హలో అందరికీ, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి అయితే చాలా హెల్దీ అయినటువంటిది జొన్న రొట్టెలు. ఇవి చేయడం చాలామంది రావు, కష్టం అని అనుకుంటారు. ఒక్కసారి నేను చెప్పినట్టు ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. జొన్న పిండిని తీసుకొని అందులో వేడి వాటర్ పోసి కొంచెం నచ్చితే సాల్ట్, లేకపోతే లేదు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. పిండి మనం ఏదైతే గోధుమ పిండి కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పిండి మనకి వేడిగా ఉన్నప్పుడే తొందర తొందరగా మనం రొట్టెలు అనేవి చేసుకోవాలి. ఒక పీట తీసుకొని దానిపైన జొన్న పిండి చల్లుకొని ఒక చిన్న ముద్ద తీసుకొని ఇలా చూడండి, నేను చూపించిన విధంగా చేత్తో కొడుతూ అప్పనైతే చేసుకోవాలి. మిడిల్లో కాకుండా కార్నర్స్ని ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేస్తూ పోతే మనకు అప్ప అనేది చాలా వెడల్పుగా వస్తుంది. చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా ఓన్లీ కార్నర్స్ మాత్రమే ప్రెస్ చేయాలి. అప్పుడే మనకు రొట్టె అనేది వెడల్పుగా వస్తుంది. చేసిన తర్వాత మెల్లగా ఇలా చేతిలోకి తీసుకొని పెనం అనేది బాగా వేడిగా ఉండాలి. అప్పుడైతేనే మనకి రొట్టె అనేది అతుక్కోకుండా ఉంటుంది. ఇలా వేడిగా ఉన్న తర్వాత కొద్దిగా కాలింది అనిపించినప్పుడు మనం వాటర్తో పైన మనం తుడుచుకోవాలి. రొట్టె పైన రెండు సైడ్ల మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మంచిగా కాల్చుకోవాలి. ఎందుకు ఇది కాలడానికి అయితే కొంచెం టైం పడుతుంది. కొంచెం ఓపికగా మీడియం ఫ్లేమ్లో పెట్టి చుట్టూ తిప్పుకుంటూ కాల్చుకోవాలి.